హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 61వ కీర్తన 3వ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న ఈ లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మీరు మాకిచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు. దేవా, ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని, ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, 61వ దావీదు కీర్తన భక్తుడైనటువంటి దావీదు గారు వ్రాసినట్లుగా నిన్న మనం ధ్యానం చేసుకున్నాం. ఆయన నిన్న మాట్లాడుతూ ఆయన మొరపెట్టాడు దేవునికి ఏమని, నేను లెక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభు అని దేవుణ్ణి వేడుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, సర్వాధికారి అయిన దేవుణ్ణి మనం రక్షకునిగా కలిగి ఉన్నప్పుడు ఆయన తన పిల్లలైన వారిని ఎత్తైన తన కొండ మీదకు ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఒకవేళ తన పిల్లలు లేమి కలిగి ఆకలి ఉన్నట్లయితే వారిని ఆ ఎత్తైన స్థలం మీదకి ఆహ్వానించి వారికి భోజనం పెడతానంటున్నాడు. ప్రియదేవుని పిల్లారా, నీవు నీ విశ్వాస జీవితంలో ఎంత పరిమాణంలో నీవు వృద్ధిలోనికి వెళ్ళావు? నీవు మారు మనసు పొంది రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు గతించాయో, ఒక్క మెట్టైనా ప్రభువులో నీవు ఎదిగావా? ఈరోజు ప్రభు యొక్క లేఖనాన్ని మనం చదువుకున్నాం కదా. ఆయన మనకు ఆశ్రయంగా లేకపోతే, మనము ఎంత మాత్రమును కూడా వర్ధిల్లలేం. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగాన్ని మనం చూస్తే, నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉన్నావు అని భక్తుడు కీర్తిస్తూ పాడుతా ఉన్నాడు. ఆశ్రయదుర్గమైన దేవుడు తన పిల్లలైన వారికి నిత్యము ఆయన కాపుదలగా ఉంటాడు. ఆయన ఆశ్రయములో ఉన్న వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అట్లాంటి సర్వాధికారి అయిన దేవునిని కలిగినటువంటి నీవు ఆయన ఆశ్రయము కింద నీవు ఉంటూ ఉన్నావా? ఆయన ఆశ్రయమును నీవు కోరుకుంటూ ఉన్నావా? శత్రువుల ఎదుట నీవు నిత్యము ఓడిపోతూ ఉన్నావేంటి? అపవాది అయిన సాతాను దగ్గర నిత్యము నీవు వాడి కాళ్ల ముందు పడిపోతున్నావేంటి? వాడు చెప్పిన ప్రతి ఆలోచనకు చెవియొగ్గుతున్నావేమిటి? ప్రియదేవుని పిల్లలారా, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేయి. ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. తన వాగ్దానమునెత్తి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? నీవు నన్ను ఆశ్రయముగా కలిగి ఉంటే నీ శత్రువుల ఎదుట నేను నీకు బలమైన కోటగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలారా, ఆ బలమైన దేవుని కోటలో నీవు ఉండాలని, ఆయన కోటలో సంరక్షింపబడాలని ఆశ నీకు ఉందా? అయితే ఈరోజు అంతటి బలవంతుడైన దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆ దేవుని యొక్క మహిమ కార్యాలను, ఆ దేవుని యొక్క గుణగణాలను, ఆ దేవుని యొక్క నీతి కార్యాలను ఎరిగి ఉన్న నీవు ఆయనను వెంబడించకుండా, ఆయనలో నీవు మిళితం కాకుండా, ఆయన వాక్య ప్రకారము జీవించకుండా ఎంతకాలము నీవు తప్పించుకుని తిరుగుతావు? ఆయన ఆశ్రయములో నీవు గనక లేకపోతే, నీ కుటుంబము గనక లేకపోతే, నీ పిల్లలు గనక ఆయన ఆశ్రయము కింద లేకపోతే, నీకు బలమైన కోటగా ఆయనే లేకపోతే నీకు ప్రమాదం అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అనేక మంది భక్తులు ఆయనను ఆశ్రయముగా కలిగి మరి వృద్ధిలోనికి వెళ్ళారు. ఈ రోజున నీ జీవితంలో ఎదుగు బదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న రీతిగా నీవు బలహీన పడిపోతున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాగ్దానము నీ కొరకే. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి అని భక్తుడు దేవునిని కొనియాడుతూ ఉన్నాడు. మరి ఇదే మాటను నీవు చెప్పగలవా? నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు గనుక నా శత్రువుల ఎదుట కూడా నేను మరి విజయాన్ని పొందుకోగలిగాననేటువంటి మాట నీవు దేవునితో చెప్పగలవా? అనేక మంది భక్తులు ఆ దినాన్న మరి దేవునితో మాట్లాడి చెప్పినట్లుగా దేవుని ఆశీర్వాదాలను పొందుకున్నట్లుగా మనకు కనబడతా ఉన్నారు. ప్రియదేని పిల్లారా, సామెతల గ్రంథము 18వ అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా సామెత జ్ఞాని అయిన మరి సమూయేలు జ్ఞాని అయినటువంటి సొలొమోను మరి మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటాడు. ప్రియదేని పిల్లలారా, యెహోవా నామము బలమైన దుర్గము. ఆయన నామమే ఒక బలమైన దుర్గము. ఆ దుర్గములో నుండి బయటికి లాగగలిగిన వాడు ఏ ఒక్కడునూ లేడు. ప్రియదేని పిల్లారా, మరి నీవు నీతిమంతుడు అయితే ఆ బలమైన దుర్గంలోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటావు. నీకు ఆశ్రయం ఎక్కడ దొరుకుతుంది? బలమైన ఆయన నామము బలమైన దుర్గము. ఆయన నామమును నీవు ఉచ్చరిస్తే చాలు, నీకు రక్షణ, నీవు సురక్షితముగా ఆశ్రయము నీకు దొరుకుతుందని మరి సామెతల గ్రంథములో మరి భక్తుడైన సొలొమోను వ్రాశాడు. ప్రియదేని పిల్లారా, అలాగననే ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలమంతా నేను ఆయనకు మొరపెడతాను. మనం మొరపెట్టినప్పుడు ఆయన చెవి యొగ్గాలి అని అంటే మొదట నీవు ఆయనతో మరి నీవు ఒడంబడిక చేసుకోవాలి. కీర్తనల గ్రంథము 116వ అధ్యాయం 2వ వచనంలో ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెడతానంటున్నాడు. ఇక్కడ భక్తుడేమో నేను మొరపెడితే ఆయన నా మాట విన్నాడు కనుక నా జీవితకాలమంతా కూడా నేను ఆయనకి మొరపెట్టే కార్యక్రమాన్ని నేను చేస్తాను అని అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, అలాగుననే కొరింథీ సంఘానికి భక్తుడు రాస్తూ అంటున్నాడు కదా, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఆయన ఆశ్రయంలో ఉన్న వారికి, ఆయన పిల్లలైన వారికి ఆయన ఎలాగున రక్షించుకుంటాడో ఈ మాటలో మరి కొరింథీ సంఘానికి భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగునే 140వ కీర్తన 7వ వచనంలో మనం చూస్తే, ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. యుద్ధము సంభవించినప్పుడు, శత్రువులు మీదికి దండెత్తి వచ్చినప్పుడు నా తల కింద పడనీయవు అని భక్తుడు ఇక్కడ దేవుని ఆశ్రయం పొందుకున్న భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. బలమైన కోటగా ఉన్న దేవుని నామాన్ని ఆయన దుర్గములో సంరక్షింపబడినటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, మరి ఆయన యుద్ధ దినమున నా తలను కాయస్తాడు అని ఇక్కడ సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, మరి 62వ కీర్తన 7వ వచనంలో కూడా భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. ఎంత గొప్ప మాట అండి. ఒక భక్తుడు చెప్తా ఉన్నాడు, నా ఆశ్రయము, నా ఆశ్రయ దుర్గము నా దేవుడే, ఆయన దగ్గరే నాకు ఆశ్రయం ఉంది, మనుషుల దగ్గర నాకు ఈ ఆశ్రయం నాకు అక్కరలేదు అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, 4వ అధ్యాయము కీర్తన 6వ వచనములు అంటున్నాడు కదా, మాకు మేలు చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయి. నీవు మేలు చూపేటువంటి గొప్ప దేవుడు అని ఎరిగినటువంటి మేము నీ మీద ఆనుకొనినప్పుడు నీ ఆశ్రయ దుర్గముగా మమ్మల్ని కాస్తావు. మరి చాలామంది ఈ రోజున అనేక మంది తప్పిపోతా ఉన్నారు. వారు అంటున్నారు కదా, మాకు మేలు చేసేవాడు ఎవడూ లేడు అని అన్యులు అనుకుంటా ఉన్నారు. మాకైతే నీవే ఆశ్రయదుర్గముగా ఉన్నావు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఎందరో భక్తులు ఆయన ఆశ్రయమును ఆయన కోటను మరి భద్రపరచబడిన వారై సంరక్షణలో ఉన్నారు. మరి 18వ అధ్యాయము కీర్తనల గ్రంథము 18:2లో రాయబడిన మాట, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడును నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అని భక్తుడు దేవునిని ఆశ్రయముగా కలిగి ఆయన దుర్గములో ఉండి సంరక్షణలో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలు, నీవు ఎవరి సంరక్షణలో ఉన్నావు? ఆయన ఆశ్రయమును ఆయన దుర్గమును కోరుకుంటూ ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయన ఆశ్రయములో ఉంటే నీకు ఏ మేలు కొదువై ఉండదు. ఆయన ఆశ్రయములో నీవు ఉంటే నీకు ఏది కొదువ రానివ్వడు నీ దేవుడు. నీవు నమ్ముకున్న ప్రభులో ప్రభుల వారైన క్రీస్తు యేసువారు. ప్రియదేని పిల్లలరా, మరి నీవు నమ్ముకున్న దేవుడు ఇంత గొప్ప ఆశ్రయ దుర్గమైనటువంటి వాడైతే నీవు మనుషులను ఆశ్రయిస్తున్నావెందుకు? ఈ లోకంలో ఉన్న దానిని అనుసరిస్తున్నావెందుకు? ఈ రోజున ప్రభువు నీకు బలమైన దుర్గముగా, బలమైన కోటగా నీకు ఉండాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. మరి ఆయనను ఆశ్రయముగా నీవు కలిగి ఉన్నావా? మరి బలమైన కోటగా ఆయన నీకు ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఆ బలమైన కోట అయిన దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడు, అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీవు మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నావు నాయన. ఈ సత్యమును తెలిసి కూడా నీ పిల్లలైన వారందరూ కూడా నాయన అనేక మంది నాయన ఇదిగో తండ్రి నీ రక్షణలో నుండి, నీ ఆశ్రయములో నుండి, నీ నైనా బలమైన దుర్గములో నుండి బయటకు వెళ్ళిపోయి అపవాది సంబంధమైన కార్యములతో వారిని వారు మోసపుచ్చుకొనుచున్నారు నాయన. ఈరోజు నీ వాగ్దానం ద్వారా వారితో మాట్లాడావు. అయ్యా, నీవే ఆశ్రయ దుర్గము అని నైనా బలమైన కోటగా నిన్ను ఆపద్దినమందు నైనా యుద్ధ దినమందు నిన్ను కాపాడుతానని నీవు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాన్ని అయ్యా నీ పిల్లలైన వారు విన్నారు నాయన. అవును తండ్రి, నీవు మాకు ఆశ్రయమును దుర్గమునై ఉండగా అయ్యా నీ ఆశ్రయములో నీ కోటలో మేము ఉండినట్లుగా మమ్మల్ని అందరినీ సంరక్షించుకున్నావు నాయన. అందునిమిత్తమే ఎంతవరకు మేము సజీవముగా ఉండగలిగాం తండ్రి. ఎందరైతే ఇదిగో నీ నామమును నీ ఆశ్రయము కిందకు రాకుండా, నీ నామమును ఎరగకుండా, నిజమైన దేవుడవు నీవేనని, సత్యవంతుడైన దేవుడవు నీవేనని, పరిశుద్ధుడవైన దేవుడవు నీవేనని, సకల మానవాళిని పరిపాలిస్తున్న నైనా రారాజువు నీవేనని ఎరుగక ఈ రోజున నీ నామాన్ని అంగీకరించకుండా, నీ నామమే బలమైన దుర్గమని వారు గుర్తించకుండా వారి వారి మార్గములను తప్పి తిరుగుతూ ఉండగా ఇగో రక్షణ పొందుకున్న నీ ప్రజలైన వారందరినీ లేపమని, అయా నీ ఆశ్రయంలోనికి నీ ఆశ్రయమును తప్పి తిరుగుతున్న వారిని నైనా రప్పించటానికి వారు పాటుపడినట్లుగా సహాయం దయచేయమని, నీ నైనా నీ సువార్త అందని ప్రతి వారికి అందింపబడినట్లుగా నీ బిడ్డలను లేపమని, ఈ దినమే చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతలకు ఆపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.